కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
Kadapa జిల్లా ప్రొద్దుటూరులో కన్న తల్లి ప్రభుత్వ ఉపాధ్యాయురాలు లక్ష్మీదేవిని దారుణంగా చంపిన కొడుకు యశ్వంత్ రెడ్డి కేసులో విచారణ ముమ్మరంగా కొనసాగుతుంది. ఈ విచారణలో భాగంగా కొన్ని విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. పోలీసులు విచారించిన కొద్దీ ఎన్నో షాకింగ్ విషయాలు తాజాగా వెలుగులోకి వస్తున్నాయి. డబ్బు ఇవ్వలేదన్న ఒకే ఒక్క కారణంతో కనికరం లేకుండా గొంతు కోసి చంపేశాడు ఈ దుర్మార్గుడు. తన హత్యకు తానే కారణమైన ఆ కొడుకు ఏమాత్రం పశ్చాత్తాపం చెందలేదు. హత్య చేసినటువంటి తర్వాత అతడు ప్రవర్తించిన తీరు చూసి స్థానికులే కాదు అక్కడికి వచ్చిన పోలీసులు కూడా నివ్వరపోయారు. ఎందుకంటే హత్య చేసిన తర్వాత అక్కడ ఇంట్లో హాల్లో కూర్చొని దర్జాగా హెడ్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ వెకిలి చేష్టలతో వెకిలి నవ్వులు నవ్వుతూ అక్కడ యశ్వంత్ కూర్చున్నట్టుగా తాజాగా తెలుస్తుంది. యశ్వంత్ హైదరాబాద్ నుంచి కేవలం తల్లిని చంపడానికే వచ్చాడా అన్న అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. డబ్బులు ఇవ్వడానికి తల్లి నిరాకరించడంతో తన వెంట తెచ్చుకున్న కత్తితో హత్యకు తెగబడ్డాడు. ఇక ఉదయం రాగానే ఇంట్లో పరిస్థితులను గమనించాడు. తండ్రి విజయభాస్కర్ రెడ్డి బెడ్రూమ్లో ఉన్న సమయం చూసి బయటకు రాకుండా గడియ పెట్టాడు. ఆ తర్వాతే కత్తితో తల్లి గొంతు కోసి చంపాడు. ఇదంతా చూస్తుంటే ఇది క్షణికావేశంలో చేసిన హత్యనా, లేదా మానసిక స్థితి బాగోలేక చేసిన ఘోరమా, లేక ప్లాన్డ్గా చేసినటువంటి హత్యనా అనే సందేహాలు ఇప్పుడు కలుగుతున్నాయి. కారణమేదైనా తల్లిని చంపిన తర్వాత యశ్వంత్ ప్రవర్తించినటువంటి తీరు ఇప్పుడు అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తల్లిని దారుణంగా హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని ఈడ్చుకు వెళ్లి కాంపౌండ్లో పడేసినటువంటి యశ్వంత్ లోపలికి వచ్చి తాళం వేసుకున్నాడు. ఆ సమయంలో అతడు హెడ్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వినడమే కాదు, తన సెల్ ఫోన్లో వీడియో గేమ్స్ కూడా ఆడుతూ కనిపించాడు. కన్న తల్లిని చంపిన తర్వాత కూడా ఏమాత్రం పశ్చాత్తాపం కానీ లేకుంటే ఏదైనా బాధ కానీ ఏదీ లేదు. నవ్వుతూ సాధారణంగా వ్యవహరించిన అతడి క్రూరత్వం చూసి అక్కడికి వచ్చిన పోలీసులు సైతం విస్మయం వ్యక్తం చేశారు. మానసిక స్థితి సరిగా లేకపోవడం కూడా దీనికి ఒక కారణమై ఉండవచ్చు అనేటువంటి కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇక నిజానికి పోలియో బాధిత అయినటువంటి లక్ష్మీదేవి కాళ్ళు సరిగా లేకపోయినా కూడా ఆ లోపాన్ని అధిగమించి కష్టపడి ఉపాధ్యాయురాలి ఉద్యోగాన్ని సంపాదించింది. భర్తకు సరైన ఉపాధి లేకపోయినా లక్షలు ఖర్చు పెట్టి కొడుకును చదివించింది. అంత కష్టపడి పెంచితే తనను చంపుతాడని కలలో కూడా ఊహించలేదు ఆ లక్ష్మి. ఉద్యోగం లేని కొడుకును గత 4 ఏళ్లుగా వేలకు వేలు పంపి పోషించినా కూడా ఆ కన్న తల్లి ప్రేమకు, ఆమె చేసిన త్యాగానికి యశ్వంత్ ఇచ్చిన బహుమతి ఇది అంటూ స్థానికులు, బంధువులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం యశ్వంత్ను పోలీసులు విచారిస్తున్నారు. అలాగే నేడు లక్ష్మికి అంత్యక్రియలు కూడా అక్కడ జరగనున్నాయి. ఇక లక్ష్మి మృతి చెందిన వార్త తెలిసిన తర్వాత నిన్న ఆమె తోటి ఉపాధ్యాయురాలు కానీ స్కూల్లో పనిచేసినటువంటి మిగతా టీచర్స్ అందరూ కూడా చాలా బాధతో కన్నీటి పర్యంతమవుతూ అక్కడ ఇంటికి చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా కనిపించాయి. ఇక పోస్ట్ మార్టం తర్వాత ఈరోజు అంత్యక్రియల ప్రక్రియ కూడా కొనసాగనుంది. దీంతో లక్ష్మి హత్యకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా, ఆ కాలనీ వాసులందరూ కూడా ఒక్కసారిగా తీవ్ర భావోద్వేగానికి గురవుతున్నారు. యశ్వంత్ తీరు చూసి తీవ్ర భయాందోళనకు కూడా గురవుతున్నారు. కన్న తల్లిని ఇంత దుర్మార్గంగా చంపేటువంటి కొడుకు కూడా ఉంటాడా అనేటువంటి ఆందోళన వారికి వ్యక్తమవుతుంది. ఇలాంటి దుర్మార్గుణ్ణి ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలంటూ కూడా వారందరూ కూడా అక్కడ ముక్తఖండంతో ఖండిస్తున్నారు ఈ ఘటనను. వారందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు పోలీసులని, ఇలాంటి వ్యక్తిని ఖచ్చితంగా శిక్షించాలి, మానసిక రోగానో లేకుంటే ఇతరత కారణాలు చెప్పి శిక్షను తగ్గించే ప్రయత్నం చేయకూడదు, ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గుడు బ్రతకడానికి అర్హుడు కాడంటూ కూడా అక్కడ చాలా మంది ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి, ప్రభుత్వ టీచర్గా ఉండి 10 మందికి పాఠాలు చెప్తూ 10 మందిని రేపటి భావి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి ఉన్నత వృత్తిలో ఉన్నటువంటి ఆ ఉపాధ్యాయురాలని అత్యంత దారుణంగా చంపినటువంటి యశ్వంత్కైతే కఠిన శిక్ష పడాలంటూ కూడా అందరూ డిమాండ్ చేస్తున్నారు.